దేవా నా జీవితం ఆపాదమస్తకం నీ నీ శరణం, నీ శరణం, శరణం, నీ శరణం, శరణం, నీ శరణం. ఇదిగో దేవా నా జీవిత ఆపాదమస్తకం నీకంకితం. పలుమార్లు వైదొలగినాను పరలోక దర్శనము నుండి. అయ్యో దేవా, ఎన్నోసార్లు పడిపోతున్నాను, నన్ను కాపాడవా తండ్రి అని అడుగు. పలుమార్లు వైదొలగినాను పరలోక దర్శనము నుండి, విలువైన నీ దివ్య పిలుపుకు జీవించనైతి. అయినా అందుకే గైకొను దేవా ఇది నా శేష జీవితం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. అరికాలు నుంచి నడుం వరకు నీ రక్తాన్ని ప్రోక్షించు తండ్రి. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును తన ఇచ్చలతో దురాశలతో సిలువ వేశారు. నువ్వు సిలువ వేయి, నీ పాపాన్ని ఒప్పుకో, నువ్వు పశ్చాత్తాపడు, మీ ఇంటి మీద రాబోతున్న ఉగ్రతను తప్పించు. కనపరచు బ్రతుకు నశించే ఆత్మలను నీ దయచేసి కృపయుమయా. పాడదాం. ఇదిగో దేవా నా జీవితం ఆపాదమస్తకం నీకంకితం. రెండు చేతులు పైకి చెప్పండి. ఇదిగో గట్టిగా నా జీవితం, గట్టిగా ఆపాదమస్తకం నీకంకితం. చెప్పకూడదు. నేను అబీగయీలు కుటుంబాన్ని కాపాడుకుంటున్నాను. తమ్ముళ్ళు, ఇది అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. పొందకపోతే రాబోతున్న ఉగ్రత నుంచి ఎవడు నిన్ను తప్పించగలడు? ఇది అనుకూల సమయం, ఇది రక్షణ దినం. చేతులతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి, విజ్ఞాపన చేయి. మహాగణుడైన యేసయ్య, నీ పరిశుద్ధమైన పాదాల కొందనాలు. చేతులెత్తి నీ సన్నిధిలో మొరపెడుతున్న బిడ్డలను ఆశీర్వదించండి. ఏ ఒక్క హస్తం విడవకూడదు నాయన. ప్రతి కుటుంబం నీ సన్నిధిలో బలపడాలి. నా తమ్ముడు చిన్నవాడు జోషుబాబుని బట్టి ఎన్నో నేర్చుకోవాలయ్యా. డబ్బు లేకపోయినా పరిస్థితులు అనుకూలించకపోయినా నీకోసం తనకున్న ఎక్విప్మెంట్ అంతటిని వాడుతున్నాడయ్యా. దినదిన గండంగా ఉన్న ఈ రోజుల్లో చుట్టూ వర్షం వచ్చినా ఈ రోజైనా ప్రతి ఎవరుడు, ప్రతి చెల్లెమ్మ, ప్రతి తల్లి, ప్రతి తండ్రి నీలో రక్షించబడి క్షేమంగా ఉందురు గాక. అబీగయీలు వంటి దీవెనతో నింపబడుదురు కాల్చమని వేదిక మీద సేవకుడు నా బావగారిని, సంఘాన్ని, మరి ముఖ్యంగా అయ్యా మండలిని, చక్కటి సంగీతం ఇస్తున్న తమ్ముళ్ళిద్దరిని ఎంతో ఆసక్తితో మూడు రోజుల కూటాలు అయిపోయి బాబు ఎందుకని అనుకున్నా నాలుగవ రోజు కూడా నీ కొరకు కనిపెట్టి వాక్యం ఆలకించబడుతున్నా ఈ సంఘ బిడ్డలందరినీ ఆశీర్వదించము తండ్రి. యేసు రక్తపోటులో భద్రపరచుకుంటూ ఆశీర్వదిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. రెండు చేతులు గట్టిగా దేవుడికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. పిడికిలి బిగించప్పండి. బోలో క్రీస్తు మహారాజుకే, బోలో క్రీస్తు మహారాజుకే, బోలో క్రీస్తు మహారాజుకే.